కలెక్టర్ తో గోడు వినిపించుకున్న దేవునూర్ గ్రామ ప్రజలు. మోతా తుఫాన్ వర్షానికి రైతులు నష్టపోయిన సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ పర్యవేక్షించి రైతులతో మాట్లాడి నష్టపోయిన రైతులను ఆదుకుంటానని హామీ ఇచ్చారు. అలాగే రైతులతో ఎమ్మెల్యేతో కలిసి శాశ్వత పరిష్కారం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల అధికారులు, గ్రామ రైతులు పాల్గొన్నారు.
అంత గేట్లకు చెరువులకు వచ్చే అంత ల్యాండ్ తీసుకున్నారు సార్ గవర్నమెంట్. అక్కడ తీసుకున్న తర్వాత దేవుని చెరువులకు వస్తుంది సార్. ఆ దేవుని చెరువులకు వచ్చిన నీళ్ళన్నీ మళ్ళీ ఇదంతా రైతులంతా నష్టపోతున్నారు. మాకు శాశ్వత పరిష్కారం ఎట్లయితే గేట్ల కింద తీసుకున్నారో అదే విధంగా మేము రైతులు పూర్తి సహకారం మీకు ఇస్తాం మేడం. మాకు శాశ్వత పరిష్కారం కావాలి. ఎంతమంది రైతులు అంతమంది మేము సంతకాలు పెట్టే ప్రయత్నం మేడం.
అంటే ల్యాండ్ అక్వైర్ చేసుకోమని
అంతే సార్. మాకు అక్కడ గేట్ల కింద ఎట్లయితే తీసుకున్నారో ఆ ప్రకారంగా మేము ఇస్తాం మేడం. మాకు ఇట్లా ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ ఇదే ఇదే జరుగుతుంది మేడం.
ఎంత వెడల్పు
ఇట్లాంటిది మళ్ళీ మాకు మళ్ళీ నెక్స్ట్ మా తరాల తరాలుగా ఇదే జరుగుతుంది కాబట్టి మాకు ఇట్లాంటి నష్టం జరగకుండా మీరు కొంచెం మీ దృష్టికి తీసుకొచ్చాం మేడం.
గేట్ల కాంచెలి దేవునూరు చెరువు చెరువు వరకే కాలువ తీసింది మేడం.
చెరువు వరకు ఇచ్చిపెట్టింది మేడం, కాలువ తీసుకుంది
తీసుకొని కాలువ తీసుకుని వదిలిపెట్టేసరికి ఆ గేట్లు కాబట్టి దేవునూరు చెరువులకు వస్తున్నాయి. ఆ దేవునూరు చెరువుల నుంచి దేవునూరు మత్తడి పోసిందంటే మా ఈ మత్తడి కింద గత మా తాతల తండ్రుల అప్పటి నుంచి గిదే బాగుండే దేవునూరు చెరువు మత్తడి పోతే గిట్లనే పోయేది.
అది రైతుల భూములే మేడం. ఇక మళ్ళీ ఇట్లా మేడం.
అది వరకు ఈ రిజర్వేర్ కాకముందు ధర్మసాగర్ చెరువు రిజర్వేర్ కాకముందు ధర్మసాగర్ చెరువు నలభై యాభై సంవత్సరాలకు ఎప్పుడో ఒకసారి మత్తడి పడితే ఆ మత్తడి నీళ్ళు దేవుని చెరువులకు వచ్చి దేవుని చెరువు నుంచి ఇట్లా పోయినప్పుడు ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ళకి ఒకసారి కొట్టుకపోయేది. అది కాకుండా రిజర్వేర్ అయ్యేసరికి వర్షం పడ్డదంటే గేట్లు కాబట్టి అంటే కంప్లీట్గా మారిపోతున్నాయి భూములు. ఈ ఆ రిజర్వేర్కు దేవుని చెరువుకు సంబంధం లేదు మేడం.
ఉంటుంది మేడం.
ఒక్క నిమిషం. ఆ గేట్లు లాగబట్టే అంటే ఎందుకంటే ఆ గేట్లు లాగబడితే లేకపోతే రిజర్వేర్ వాటర్ ఎక్కువ అయిపోయి కట్ట గిట్ట తెగిపోతే అటు ధర్మసాగర్ ఊరంతా కొట్టుకపోతుంది, జన నష్టం జరుగుతుంది అనే కోణం మీదకి వెళ్ళి ఈ గేట్లు
ఇప్పుడు వడ్లు పోవాలి, దారి జర అర్జెంట్ అని ఒకసారి గుర్తు చేయాలి. చేస్తాడా? అన్ని వడ్లు పోయేది.
ఇటు వదిలింది.
లాబట్టాల్సింది జరుగుతుంది. సో ఆ గేట్లు పెట్టడానికి గల కారణాలు కూడా దానికోసం గేట్లు పెట్టింది మేడం. ఆ గేట్లు పెట్టే ముందు ఇక్కడ దేవునూరు చెరువు ఉన్నది, ఈ దేవునూరు చెరువు కెపాసిటీ ఎంత, మనం పెట్టే రిజర్వాయర్ కెపాసిటీ ఎంత, ఎనిమిది గేట్లకు వాటర్ ఫ్లో అయితే ఎనిమిది గేట్లు వాళ్ళు పెడితే దేవునూరు చెరువు ఉంటుందా, చెరువు కింద పర్యాటక ప్రాంతం రైతులు ఉంటారా, వాళ్ళ వ్యవసాయ భూములు ఉంటాయా, ఎలాంటి ఎస్టిమేషన్ లేకుండా జరిగిన బాపతి గతంలో జరిగిన బాప దానికి ఇలా అనుభవించాల్సి వస్తుంది మేడం. మేము దీనికి శాశ్వత పరిష్కారం
దానికి శాశ్వత పరిష్కారం కావాలి మేడం.
ఖచ్చితంగా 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 మీ ఊరు నుంచి కూడా పిలుస్తాము ఒకరిద్దరిని, మీరు కూడా మీ ఒపీనియన్ ఇవ్వండి.
మేడం.
సరే madam, okay madam.
Madam thank you madam.
అధికారులు వచ్చిన జరిగింది. ఎప్పటికప్పుడు గేట్లు.